ప్రపంచ చరిత్రలోనైనా బైబిల్ గ్రంథములోనైనా డెఫినెట్గా మంచి చెడు ఎలా ఉందో నాన్నలలో కూడా మంచి నాన్నలు ఉన్నారు, చెడ్డ నాన్నలు ఉన్నారు. ఆదర్శప్రాయమైన అనుసరించదగిన నాన్నలు, ఫాదర్స్ ఉన్నారు. ఎట్ the same time అసహించుకునేటట్లుగా ప్రవర్తించిన ఫాదర్స్ కూడా లేకపోలేదు. నిజమైన ఆదర్శప్రాయమైన తండ్రి ఎవరు అంటే వాళ్ళ కుటుంబం కోసం రాత్రనక పగలనక ఇల్లు వాకిలి వదిలేసి కష్టపడి చెమటోడ్చి రక్తము కార్చి, లేకపోతే మరి తిండి తిప్పలు మానేసి కడుపు కాల్చుకొని కడుపు కట్టుకొని విపరీతంగా కష్టపడి విపరీతంగా సంపాదించేవాడే ఆదర్శప్రాయుడైన నాన్న కాదు. అఫ్కోర్స్ కష్టపడాలి, ఎవరమైనా కష్టపడాలి, జాగ్రత్త చేయాలి, కొదువు పెట్టాలి, కుటుంబం కోసం చేయాలి. కానీ అదే నాన్న కర్తవ్యం కాదు. అది మాత్రమే కాదు, దానికంటే మించినటువంటి ఎన్నో బాధ్యతలు తండ్రికి ఉన్నాయి.